కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ కొనసాగించే విషయమై 15 రోజులు సమయం ఇస్తున్నామని, కంటైనర్ సేవలు పునరుద్ధరణ చేయకపోతే పోరాటం ఉధృతం చేస్తామని మాజీ మంత్రి సోమిరెడ్డి హెచ్చరించారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టుకి చేరుకున్న అఖిలపక్షం నాయకులు పోర్టు సీఈఓ జేజేరావుతో చర్చించిన అనంతరం అఖిలపక్షం నాయకులు మీడియాతో మాట్లాడుతూ, గత కొద్ది రోజులుగా కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ తరలింపుపై జరుగుతున్న అనేక సంఘటనల నేపథ్యంలో పోర్టు సీఈఓ జేజేరావుతో చర్చించేందుకు పోర్టుకి వచ్చామని, అయితే సీఈఓ సమాధానం సరిగా లేదని చెప్పారు. కనీసం వెజల్ షెడ్యూల్ చెప్పలేని స్థితిలో పోర్టు సీఈఓ ఉన్నారని, అయితే 15 రోజులు సమయం ఇస్తున్నామని, ఈలోపు కంటైనర్ టెర్మినల్ పునరుద్ధరణపై స్పష్టమైన హామీ ఇవ్వకపోతే పోరాట కార్యాచరణకు డెడ్ లైన్ పెట్టామని సోమిరెడ్డి చెప్పారు. అనంతరం పలువురు అఖిలపక్షం నేతలు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటు జిల్లా అధ్యక్షులు అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ, బీజేపీ అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి, కాంగ్రెస్ అధ్యక్షుడు దేవకుమార్ రెడ్డి, జనసేన నాయకులు సురేష్, సిపిఎం, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నవ్వలేడు వాళ్ళు ఇక్కడి నుంచి ఇది ఫైనల్గా AP maritime board state government ఇది 2009 అగ్రిమెంట్ అయింది. 39 ఖాళీ చేయాలా, లేదంటే ఓ 10 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఇవ్వాలా. 20 అడుగుల కంటైనరు 40 అడుగులు ఆ సాకు పెట్టి ఇక్కడ మాఫియా వల్ల మేము వెళ్ళిపోతున్నాము, ఈ దుర్మార్గాలు మేము సహించమని చెప్పేసి అదొక సాకు చెప్తున్నారు. రెండోది, ఈరోజు ఆయన అడిగితే నీళ్లు నవలుతున్నాడు, మేము మూసేయలేదంటే నువ్వు ఫిబ్రవరి షెడ్యూల్ ఇవ్వమని చెప్పి అడిగా, సమాధానం చెప్పలేని పరిస్థితి. సార్ నా దగ్గర లేదు, లైనర్స్ అన్నాడు. సరే అటు అనుకున్నప్పుడు నేను కాకినాడ పోర్టు మంత్రి సర్వేపల్లి కాన్స్టిట్యున్సీలో 2500 ఎకరాలు ఆ రోజు మేము ఇచ్చాం. 3 లక్షలు అంటే 6 లక్షలు 7 లక్షలు చేయించేసేసి రైతుల భూములు ఇప్పించాం. మళ్ళీ ఒక 3000 ఎకరాలు నవైగా సివిరావు గారు కొన్నారు. 6000 ఎకరాలు ఈరోజు అక్కడ ఉంది. దాన్ని బేస్ చేసుకొని కృష్ణపట్నం ఎస్ఈజెడ్ 6000 ఎకరాలు, ఎన్టీపీసీ 2500 ఎకరాలు, ప్లస్ కిసాన్ ఎస్ఈజెడ్ 2000 ఎకరాలు, 16,500 ఎకరాలు ఈ కృష్ణపట్నం పోర్టు కోసం సేకరించింది. నేను థర్మల్ స్టేషన్స్ కాకుండా వాటన్నిటినీ మూల కూర్చోబెట్టి వాళ్ళ తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు మీకు త్యాగం చేసేస్తే వాళ్ళని ఈరోజు బల్క్ కార్గోలో దుమ్ములో ధూళిలో ముంచేసి, పొల్యూషన్లో ముంచేసి, ఆరోగ్యాలు దెబ్బతినిపోయి మనుషులు సచ్చే పరిస్థితి వచ్చి 10,000 మంది డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు బాగొట్టుకుంటే ఆయన చెప్పే మాటలు కానీ వింటే జీజేరావు గారి మాటలు ఆయన ఏదో సూక్తులు చెప్తున్నాడు. మేము చెప్పాం, అయ్యా మేము నీ పోర్టుకి 2014 నుంచి 19 అధికారంలో ఉంటే పోర్టులోకి అడుగుపెట్టలే, ఇప్పుడు అపోజిషన్లో ఉంటే నీ పోర్టులోకి అడుగుపెట్టలే. నీ మాఫియా ఎంత ఆకురౌడి, అదాని అనుకుంటే ఎంత. ఈరోజు అదాని ప్రపంచంలో Richest man, eighth richest man, 12th richest man in the world. ఇండియాలో కాదు, 6,40,000 కోట్లు నెట్వర్త్ ఉండే అదాని ఇటువంటి బచ్చాలను చూసి నువ్వు సొంత పోర్ట్ అని చెప్పేసి మార్చుకుంటే మేము చూడాలనా? మా ఉద్యోగాలు పోతాయి. ఆఖరాన డర్టీ పోర్ట్ తమిళనాడులో చెన్నైలో మీకు ఆ డర్టీ కార్గో బల్క్ కార్గోకి జనం తిరగబడితే తెచ్చి మా దగ్గర పెడతావా? ఈరోజు కంటైనర్ యార్డ్ మొత్తం ఐరన్ ఓర్ డంప్ చేసేస్తావా? ఇది స్పేర్ చేసే ప్రసక్తి లేదని చెప్పి చెప్పాం. మా జనం కోసం ఇది రాష్ట్రానికి ఒక ప్రతిష్టాత్మకమైన ఆంధ్రప్రదేశ్లో కృష్ణపట్నం పోర్ట్ అనేది ఎప్పుడో విజయనగరం రాజుల టైంలో ఆ పోర్టు మొదలైంది. దానికి ఒక చరిత్ర ఉంది. ఈరోజు తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసి రాజశేఖర రెడ్డి డెవలప్ చేసి రాజశేఖర రెడ్డి కొడుకు ఆ 25% కూడా అదానికి ఇచ్చేసి వాళ్ళు షిఫ్ట్ చేస్తుంటే నీ మంత్రి ఆగడాల వల్ల వాళ్ళు షిఫ్ట్ చేస్తున్నామనే సాకు పెట్టి చెప్తుంటే ఆపే పరిస్థితి లేదు. ఈ ముఖ్యమంత్రికి ఆ దమ్ము లేదు. అమర్రాజా వెళ్ళిపోవాలా, కియా వెళ్ళిపోవాలా, కృష్ణపట్నం పోర్ట్ వెళ్ళిపోవాలా, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండాలా ముఖ్యమంత్రి, నీ మంత్రి దోచుకుంటా మీరు కూర్చోవాలా. దీంట్లో మేము రాజీ పడం. ఒక అదృష్టం ఏంటంటే ఈరోజు 6 పార్టీలు Telugu Desam, BJP, CPM, CPI, Janasena, sorry Congress, అన్ని పార్టీలు 6 పార్టీలు కలిసి ఈరోజు రిప్రజెంట్ చేసాం. మా స్వార్థం కోసం కాదు, మా కోసం కాదు. ఏడు మాదిరిగా ప్రతి విషయంలో లోకల్ మంత్రి మాఫియాలు దోచుకుంటున్నారు. మేము ఎప్పుడూ అటువంటి పరిస్థితి చేయలే. మేము ఒకటే మాట చెప్తున్నాం, 10 రోజుల లోపల చెప్పాము ఆయనకి, జీజేరావుకి, మీ అదానీ గారికి చెప్పండి, రిక్వెస్ట్ చేయండి. ఆయన అటువంటి ప్రపంచంలో ఉండే అత్యంత ధనికుల స్థాయిలో ఉండే ఆయన మా ప్రజల్ని, మా రైతుల్ని, మా బిడ్డల్ని ఇక్కడి నుంచి అక్కడ గుంటూరు నుంచి, ప్రకాశం నుంచి, రాయలసీమ నుంచి ఒక పత్తి, ఒక పొగాకు, ఒక మిర్చి, ఒక రైస్, బియ్యం, ఒక రొయ్యలు, ఒక చేపలు, ఎన్ని ఎక్స్పోర్ట్ ఏమైపోవాలా మా రైతులు పండించిన పంటలు ఎక్స్పోర్ట్ చేసేదానికి అని చెప్పేసి అడుగుతుండ. ఈ దీన్ని బేస్ చేసుకొని రావాల్సిన పరిశ్రమలు పోతే దాని మీద ఎంతమంది ఆశలు పెట్టుకున్నారు అని చెప్పేసి అడుగుతా ఉండ. దీంట్లో మేము రాజీ పడం, నిస్వార్థంగా కలిసి పోరాడేదానికి. ఇక్కడ చూడండి, సిపిఎం, బీజేపీ, కాంగ్రెస్ ఎన్ని పార్టీలు రాజకీయ వైరుధ్యాలున్నా ఈ ఒక్కటే ఒక్క మాకు టార్గెట్, ఈ పోర్టుని ఇక్కడ ఆపుకోవాలా, కంటైనర్ పోర్ట్ ఉండాలా, బల్క్ కార్గో తగ్గాలా, ప్రజలకు ఉద్యోగం రావాలా, ఆరోగ్యాలను కాపాడాలనేది మా టార్గెట్.
రోజు అఖిలపక్షంగా అన్ని పార్టీలు Congress party, Telugu Desam party, BJP party, CPI, CPM, Janasena మేమందరం కలిసి ఇక్కడ ఉండే ఈ పోర్ట్లో ఉండే సమస్య ఏంటంటే కృష్ణాపట్నం పోర్ట్లో బల్క్ కార్గో, అలాగనే కంటైనర్ టెర్మినల్, ఈ రెండిటికి కానీ అద్భుతంగా డిజైన్ చేయబడిన పోర్ట్ ఇది. ఏషియాలోనే one of the largest port. దీనికి ప్రపంచం మొత్తంలో ఒక మంచి ప్రఖ్యాతగానే వచ్చింది. ఇప్పుడు అదానీ గారు తీసుకున్న తర్వాత ఇక్కడ సంవత్సరానికి ఒక 6 లక్షల కంటైనర్లు ఈ ఆంధ్రప్రదేశ్, అలాగనే మన ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ, కొంతవరకు కర్ణాటక నుంచి కానీ మనకు నెల్లూరుకి కృష్ణాపట్నం పోర్ట్లో కంటైనర్స్ వచ్చేవి. ఇప్పుడు అదానీ వారు ఈ పోర్ట్లు ఒక 9 పోర్ట్లు ఆయన సొంత ఉన్నాయి. ముంద్రా పోర్టు, అటువంటి గుజరాత్లో ముంద్రా పోర్టు, అలాగనే ఇక్కడ కాటుపల్లి పోర్టు తమిళనాడులో. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ కృష్ణాపట్నం పోర్టు అదానీ సొంత పోర్ట్ కాదు ఇది. This is not a private port, ఇది గవర్నమెంట్ పోర్టు. 30 సంవత్సరాలు లీజ్కి ఇచ్చారు. దాని తర్వాత ఇంకో 10 సంవత్సరాలు అవసరమైతే ఎక్స్టెన్షన్ చేసే రకం అన్నమాట. ఈ యొక్క పోర్టు ఇక్కడి నుంచి తీసుకెళ్లి కంటైనర్స్ అన్ని కానీ అదానీ సొంత ప్రైవేట్ పోర్ట్కి మార్చేసుకున్నారు. ఇది దారుణం. ఇది దీనివల్ల మనకుండే ఎస్ఈజెడ్స్ ఏమైతే ఉన్నాయో దాంట్లో కొత్త ఫ్యాక్టరీస్ రావు. దీనివల్ల ఈ రోజు జరిగే నష్టమే కాకుండా రాబోయే రోజుల్లో కానీ మన బిడ్డలకి ఎంప్లాయ్మెంట్ ఇక్కడ దొరకదు. ఇది ఒక దారుణమైన తప్పు. ఇది దీన్ని అందుకోసమే అందరము ఖండిస్తున్నాము. ఆ CEO గారు కానీ నామమాత్రానికైతే చెప్పారు మేము మార్చమని, కానీ అన్ని ప్రయోగాలు ప్రయత్నాలన్నీ చేసేసారు. పబ్లిక్గా కానీ బిజినెస్లో అందరికీ చెప్పేశారు వాళ్ళు ఫిబ్రవరి నుంచి ఇక్కడ కంటైనర్ టెర్మినల్ ఉండదని. కానీ మాకైతే మేము అట్లా మార్చట్లేదండి, షిప్పింగ్ లైన్స్ ఇక్కడికి రావట్లేదు అని చెప్పారు. ఇది కరెక్ట్ కాదు. ఇది వీళ్ళేదో కొత్తగా స్టార్ట్ చేసిన పోర్ట్ కాదు. ఆల్రెడీ ఇక్కడ ఎగ్జిస్టింగ్ బిజినెస్ ఉన్నింది, ఎగ్జిస్టింగ్ ఎంప్లాయ్మెంట్ ఉన్నింది. కాబట్టి మేమందరం అన్ని పార్టీలు కోరేది ఏంటంటే ఈ టెర్మినల్ అదానీ సొంత పోర్టుకి తీసుకెళ్తున్నాడు, దీన్ని ఆపేసి కృష్ణాపట్నం పోర్టులో అన్ని విధాలుగా ఇది అనుకూలమైన పోర్టుని నిర్వీర్యం చేయడానికి ఒక ప్రయత్నంగా మేము భావిస్తూ ఇమ్మీడియట్గా ఇక్కడ కంటైనర్ టెర్మినల్ని రీస్టార్ట్ చేయాలని కానీ మేము ఆయన కోరడం జరిగింది. 15 రోజుల్లో మేము టైం తీసుకొని దీన్ని చేస్తామండి అని చెప్పారు. మరి దాన్ని చేయకపోతే అందరం కలిసి మళ్ళా పోరాడతామని కానీ తెలియజేస్తాం.
చంద్రమోహన్ రెడ్డి గారు వాళ్ళు దానికి శ్రీకారం చుట్టిన అది నత్తనడక నడుస్తున్న కారణంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా సోనియా గాంధీ యొక్క ఆశీస్సులతో ఈ కృష్ణాపట్నం పోర్టు నెల్లూరు జిల్లాకు ఒక వరం అవుతుంది. నిరుద్యోగ సమస్య తీరుతుంది. స్థానికంగా భూములు ఇచ్చి వాళ్ళందరినీ ఎంటర్టైన్ చేసినటువంటి ఈ పోర్టు కోసం చేసినటువంటి రైతాంగాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడం దుర్మార్గమైన చర్య. దీంట్లో సోనియా గాంధీ కూడా ఈ ప్రాంతానికి వచ్చింది, మీ అందరికీ కూడా తెలుసు. సోనియా గాంధీ, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి, మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఎన్ని లక్షల టన్నులు మెట్రిక్ టన్నులు చేసుకోవాలి, అటువంటి పోర్టుని నిర్వీర్యం చేసే దశకి ఈరోజు తెచ్చారు. బలవంతంగా ఆదానికి ఒప్పజెప్పింది కేంద్ర ప్రభుత్వం. ఎందువల్లంటే ఆదాని దేశంలో ఉండేది కాకుండా ప్రపంచంలో ఉండే పోర్టులు కానీ విమానాశ్రయాలు కానీ ఏ విధంగా వాళ్ళ ఒక శక్తియుక్తులతో తీసుకున్నా కృష్ణాపట్నం పోర్టు కూడా నవయుగా వాళ్ళు కష్టపడి దీన్ని ఒక షేపుకి తెచ్చి లాభాల బాటలను నడిపి ఇక్కడికి లోకల్గా ఎంప్లాయీస్ని కానీ నిరుద్యోగ సమస్యను తీర్చి ఎంతోమందికి సహాయం చేసింది. వీళ్ళు రాగానే ఇక్కడ అనేక మందిని చంద్రమోహన్ రెడ్డి గారు లాంటి ఆయన అయితేనేమి, నేనైతే మేమందరం కూడా చాలామంది ఇక్కడ స్థానికులకి ఉద్యోగాలు ఇప్పించిన సందర్భంలో ఇప్పుడు వీళ్ళందరినీ గుజరాత్కి పంపించారు. ఫస్ట్లో రాగానే 2-3 నెలల్లోనే గుజరాత్కి పంపించి చాలామంది ఆ జీతాలు సాలక ఇక్కడ నిలబడిపోయినటువంటి నిరుద్యోగులు అనేక మంది ఉన్నారు. వీటినన్నింటినీ నేను ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా కంటెంట్ ఈరోజు మరీ ఏంటంటే డర్టీ కార్గోనంతా తీసుకొచ్చి మన మొహాన్ని కొట్టి చెన్నై వాళ్ళు అలో చేయలేదని ఈ విధమైన డ్రామాలు ఆడుతూ సక్రమైనటువంటి సమాధానాలు చెప్పలేక సీఈఓ గారు మాటలు దాటివేస్తున్నారు. ఇది వెరీ డిప్లొమాటిక్గా మాట్లాడుతున్నాడు. చంద్రమోహన్ రెడ్డి గారు ఉన్న బాధలు సాధకులు ఇక్కడ పడేటటువంటి ఆయన వివరిస్తుంటే ఒక సీనియర్ మ్యాన్గా వినాలా? ఇది మా అందరికి వాట్సాప్ చేయమన్నాం, అన్ని పార్టీలకు చేయకపోతే అందరూ స్పందిస్తాం. దీని మీద ఇక్కడ ఉండేటటువంటి రోడ్డు పాలైనటువంటి దీని మీద ఆధారపడి బతికేటటువంటి ప్రతి ఒక్కరికి చేయూతగా ఉండాల్సినటువంటి పోర్టు ఈ ఆదాని సంస్థ వ్యాపార రంగంలో ముందుకు పోవచ్చామని కానీ ప్రజల హృదయాల్ని ఈ ప్రాంతంలో వాళ్ళని పొల్యూషన్ చేసి అనారోగ్య పాలు చేస్తున్నటువంటి ఇటువంటి సంస్థలకి తగిన బుద్ధిపాఠం గుణపాఠం చెప్పాలి. ఈ గుణపాఠం మార్గంలో చేయి చేయి అందరం కలుపుతాం. రాజకీయంగా విరోధులమైన ఈ ప్రాంతం యొక్క శ్రేయస్సు కోసం ఎన్నో మండలాలు, ఈ ఒక్క ముత్తుకూరు మండలమే కాదు, దీనికి చిల్లకూరు చుట్టుపక్కల అనేక మండలాలు ఉన్నాయి. తోటపల్లి గూడూరు, ముత్తుకూరు మండలం, వెంకటాచలం మండలం, ఇదంతా ఈ పొల్యూట్ అయ్యి ఈ డర్టీ ఇదంతా కూడా అసలు కార్గోల్ని ఆపేసి ఎన్ని లక్షల టన్నులు పోతున్నటువంటి దీనిని నిర్వీర్యం చేసి పోర్టుని ఈ విధంగా నీరుగార్చడం చాలా తప్పు. దీంట్లో మేమందరం కూడా దీన్ని బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వానికి తెలియజెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ జిల్లా అధ్యక్షుడికి కూడా మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మొన్న పార్టీలు వీళ్ళందరూ కూడా యువకులు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇక్కడ మాకు. దానివల్ల మేమందరం కూడా ఇక్కడికి వచ్చాం. దీంట్లో పార్టీలకు అతీతంగా పోరాడతాం. దీంట్లో జరిగేటటువంటి అవకతవకలు, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా కేంద్ర రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం మంత్రి ఇన్వాల్వ్ అయినా దీన్ని తగి సరి చేసుకోవాలని చెప్పి మేమందరం వాళ్ళకి అల్టిమేట్గా చెప్తున్నాం. ఓకే.
తావిచ్చే నెల్లూరు జిల్లా ప్రజల చిరకాల వాంఛ కృష్ణపట్నం పోర్టు ఈరోజు డర్టీ హబ్గా మారడం రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు ఏకమై మళ్ళా ఈ యొక్క టెర్మినల్ని సాధించుకునేంత వరకు కూడా పోరాడతారని చెప్పి సిపిఎం పార్టీగా మేమందరం కూడా కలిసి వాళ్ళతో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు కంటైనర్ బెల్ట్లు వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో ఈ కృష్ణపట్నాన్ని నమ్ముకునేటటువంటి మన స్థానిక ఉద్యోగులకందరికీ కూడా ఉపాధి పోయింది.
నా చేతులు పడిపోతా ఉన్నాయి ఇక్కడ.
ఈ రోజు పైప్ లైన్ ద్వారా ఆయిల్ పంపిస్తున్నారు, కంటైనర్ ద్వారా బొగ్గు ఇతరత్ర అన్ని కూడా పంపిస్తున్నారు. మనకు మిగిలినటువంటి ఈ కార్గో మాత్రమే మిగిలింది. దీన్ని కూడా ఈరోజు చెన్నైకి పంపించడం అనేది చాలా దుర్మార్గంగా మేము సిపిఎం పార్టీగా ఫీల్ అవుతున్నాం. మేము అందరం కూడా కూర్చొని మాట్లాడుకొని భవిష్యత్తు పోరాటాన్ని మేము కొనసాగించేదానికి సిద్ధపడతాం.
కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ కంటైనర్ని తన్ని తరిమేశారు. ఈ విషయంపై 10,000 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. వాళ్ళందరికీ కూడా రాజకీయ లబ్ధి కోసం కాకుండా అన్ని పార్టీలు కూడా కలిసి వచ్చి ఈరోజు సీఈఓ గారికి వినతి పత్రం ఇచ్చాం. ఆయన 10-15 రోజుల లోపల మేము దీనికి స్పష్టత ఇస్తామన్నారు. నేను ఒకటే కోరా, రాతపూర్వకంగా ఇది తొలగించబడలేదు, ఇక్కడే కంటిన్యూ చేస్తామని చెప్పి రాతపూర్వకంగా ఇస్తే తప్ప, లేకపోతే ఏదైతే 10,000 కుటుంబాలతో కలిసి ఉద్యమం చేసి ఆమరణ నిరాహార దీక్ష అయినా చేసి ఆ కుటుంబాలని మళ్ళీ యథావిధిగా ఈ టెర్మినల్ కొనసాగించే విధంగా పోరాడతామని చెప్పి ఈరోజు మేము ఆయన కోరాం. 10-15 రోజుల లోపల పూర్తి స్థాయిలో వివరణ రాకపోతే ఏదైతే 10,000 కుటుంబాలు రోడ్డు మీదకి వస్తున్నాయో వీళ్ళందరికీ అండగా నిలబడి ఉద్యమం చేసి మళ్ళీ యథాతిథిగా ఈ యొక్క టెర్మినల్ కంటైనర్ కొనసాగే విధంగా పోరాటం చేస్తాం. ఏదైతే ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గోవర్ధన్ రెడ్డి ఉన్నాడో, ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని 2 సార్లు ప్రజల చేత ఓట్లు ఇచ్చుకున్నాడో, ఏదైతే కృష్ణపట్నం పోర్టు టెర్మినల్ తరలిపోతా ఉంటే చూస్తూ ఇప్పటికి కూడా అది తరలిపోలేదు, కృష్ణపట్నం పోర్టు ఎత్తేయలేదు, కొనసాగుతుంది అని చెప్తున్నాడు. ఆయన నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు 10,000 కుటుంబాలు రోడ్డు మీద పడతా ఉంటే ఇప్పటి వరకు కూడా మీరు స్పష్టత ఇవ్వలేకపోతున్నారు. యథావిధిగా కొనసాగాల్సిందే, లేకపోతే మాత్రం మేము ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా 10,000 కుటుంబాలకి అండగా నిలబడి కృష్ణపట్నం పోర్టును కాపాడుకుంటాం. ఎందుకంటే వేల ఎకరాలు రైతులు త్యాగం చేసి ఇస్తే ఈ పోర్టు నిలబడింది. ఆసియా ఖండంలోని రెండో స్థాయిలో ఉన్నటువంటి ఈ పోర్టు మా సర్వేపల్లి నియోజకవర్గానికి కావచ్చు, నెల్లూరు జిల్లాకు కావచ్చు, ఈ రాష్ట్రానికి కావచ్చు ఒక తలమానికం లాంటిది. అటువంటిది మీరు నిర్వ్యాయామం చేస్తూ తన్ని తరమేస్తూ ఉంటే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ఏదైతే అదాని వారికి కూడా మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీకు ఎన్ని వ్యాపారాలైనా ఉండొచ్చు, ఎన్ని పోర్టులైనా ఉండొచ్చు, కానీ పేదలు నిరుద్యోగులైపోయి రోడ్ల పాలు అవుతా ఉంటే మాత్రం ఎవరు చూస్తూ ఊరుకోరు. మేమైతే ఉద్యమం చేసి వాళ్ళకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగేంత వరకు పోరాడతామని చెప్పి తెలియజేస్తున్నాం.
పార్టీలకు అతీతంగా ప్రజా శ్రేయస్సు కోసం ఈ రోజున అందరం కలిసి ఈ రోజున CEO గారిని, జీజే రావు గారిని కలవడం జరిగింది. ఆయన ఎంతో డిప్లొమాటిక్గా మన తెలుగువాడు అయినప్పటికి కూడా సీఈఓగా అయినందుకు గర్వపడాలి. కానీ ఆయన సిగ్గుపడే విధంగా కూడా ఎంతో డిప్లొమాటిక్గా సమాధానం చెప్తూ మేము 15 రోజుల్లో మీకు లిఖితపూర్వకంగా ఇస్తామని చెప్పారు. కానీ ఆయన చెప్పిన మాటలు చూస్తే మాకు నమ్మశక్యంగా లేదు. ఇటువంటి డస్ట్ పార్టికల్స్, ఓన్లీ దుమ్ము ధూళిని మాత్రమే మనకు వదిలేసి ఒక సీల్డ్ కంటైనర్స్ని చెన్నైకి పంపించడం కూడా చాలా దుర్మార్గం. దీనివల్ల రవాణా ఛార్జీ పెరిగి మళ్ళీ తిరిగి ప్రజల మీదే భారం పడుతుంది, ఆ ఖర్చు కూడా, ఆ ట్యాక్సెస్ కూడా. ఇది చాలా దుర్మార్గం. దీనికి మా పార్టీ తరఫున కూడా పూర్తిగా మేము మా యూనియన్ తరఫున, మా ఏఐటీయూసీ తరఫున, సిపిఐ తరఫున కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ ఉద్యమంలో పాల్గొంటూ ఈ చుట్టుపక్కల గ్రామాలకి, ప్రజలకి అందరికీ న్యాయం చేసే వరకు కూడా ఉద్యమిస్తామని తెలియజేస్తూ సెలవు.
పోర్టు యాజమాన్యం ఏదైతే ఉందో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అన్ని విషయాలు కూడా మన నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారు, అదేవిధంగా దేవకుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మన అబ్దుల్ అజీజ్ గారు, అదే సిఐటి నాయకులు, సిపిఎం నాయకులు అందరూ కూడా పూర్తిగా వివరించడం జరిగింది. మేము గతంలోనే దీన్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లి మంత్రి ఏదైతే ఎక్స్పోర్ట్ మంత్రి ఉన్నారో వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద కూడా మేమందరం కూడా వచ్చి మా పార్టీ తరఫున కూడా దీన్ని మళ్ళీ పరిశీలిస్తాము. ఈ రోజు ఏదైతే జేజీరావు గారు చెప్పినటువంటి విషయాల్లో ఆయన చాలా దాటవేసే విధంగా మాట్లాడడం జరిగింది. మాకు ఎటువంటిది తెలియదు, ఇక్కడికి రావడమే ఆగిపోతున్నాయి, మాకు వాళ్ళు పంపించడం లేదు, మాదేం తప్పు లేదు, మేమంతా కూడా అభివృద్ధి చేసేదానికే చూస్తున్నామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అవన్నీ కూడా కరెక్ట్ కాదని చెప్పి మేమందరం కూడా భావించడం జరిగింది. ఆయనకు ఒక డెడ్ లైన్ ఇచ్చి మీరు ఒక 15 రోజుల లోపల, 10 రోజుల నుంచి 15 రోజుల లోపల మీరు మళ్ళీ తిరిగి ఏదైతే అంత ముందు జరుగుతున్న విధంగా అన్ని వెజల్స్ వచ్చే విధంగా ప్రయత్నం చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అది చేయని పక్షంలో అన్ని పార్టీలు అందరం కూడా కలిసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుని పోయేదానికి మేమందరం కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ ధన్యవాదాలు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.